Hi hello welcome back to my channel. ఈ వీడియో అయితే మా బుజ్జిబాబుకి పురుడు చేసిన వీడియో అనమాట. ఇప్పుడు పోస్ట్ చేస్తున్నా. పురుడు అనేది ఒక్కొక్కరు ఒక్కొక్కలా చేస్తారనమాట. ఒక్కొక్కరి పద్ధతిలో ఒక్కొక్కలా ఉంటుంది. ఆంధ్రాలో డిఫరెంట్, తెలంగాణలో డిఫరెంట్, తెలంగాణలో ఇంకొంతమంది దగ్గర డిఫరెంట్గా అట్లా ఉంటుంది అనమాట. స్టేట్ని బట్టి అట్లా వేరియేషన్ ఉంటుంది కదా. సో మా దాంట్లో ఎలా చేస్తారో అలా కొంచెం అయితే అలా చేసుకున్నాను. మిగతాదంతా మా ఫ్రెండ్ చెప్పిన.
మీకు గుర్తుకొస్తలేదు తొందరగా.
ఇక్కడికి వచ్చినామని చూస్తుంది అది. చెల్లి బిడ్డ, తమ్ముడు కాదు చెల్లి.
చెల్లి చెల్లి
ఇదే చిన్నదానిలా కనిపిస్తుంది, పెద్దదానిలా కనిపిస్తుంది ఇప్పుడు.
చెల్లి చెల్లి ఓబ.
పట్టుకుంటుందంట.
ఏమన్నదే దైడ ఆడుకోర్రు ఇద్దరు. ఇద్దరు బాత్రూంలోకి వస్తారు ఇప్పుడు.
చాలా వరకు రియల్ వాయిస్ అలాగే పెట్టానన్నమాట. ఎప్పుడైనా చూసుకున్నప్పుడు గుర్తుంటుంది కదా అని చెప్పి. ఇక్కడైతే మా బుజ్జిబాబుకి మా ఫ్రెండ్ అయితే స్నానం చేయిస్తుందనమాట. అశ్వు అని కాళ్ళ మీద పడుకోబెట్టుకొని చేయిస్తుంది. నేనైతే ఎప్పుడు చేయించలేదు, అట్లా ట్రై చేశాను కానీ నాకు సెట్ అవ్వలేదనమాట. కాళ్ళు దూరం రావడం వల్ల, అంటే మధ్యలో పడిపోతాడేమో అని భయం వేసి చేయించలేకపోయినా అనమాట ఎప్పుడు కూడా. అయినా నాకు సి సెక్షన్సే కదా రెండు, సో అందుకనే ఇంకా నేను ఆ రిస్క్ తీసుకోలేదనమాట. ఓన్లీ బాత్ టబ్లోనే స్నానం చేయించే వాళ్ళము. ఇంక ఇక్కడైతే మార్నింగ్ రాగానే వాళ్ళ డాడీ మసాజ్ చేశారు. మసాజ్ చేశాక మా ఫ్రెండ్ వచ్చాకైతే ఇలా కాళ్ళ మీద పడుకోబెట్టుకొని స్నానం అయితే చేయించిందనమాట. ఇలా చేయిస్తుంటే నాకు ఊర్లోనే గుర్తొచ్చిందనమాట. ఇంటి దగ్గర అందరు ఇలాగే చేపిస్తూ ఉంటారు కదా ఊర్లల్లో అమ్మమ్మలు నాయనమ్మలు ఉన్నప్పుడు. సో అది గుర్తొచ్చిందనమాట ఇలా చూస్తున్నప్పుడు. అంటే మా అల్లుళ్ళకి, మా కో సిస్టర్ వాళ్ళ పిల్లలకి అట్లా చూశాను కదా, సో అట్లా అట్లా గుర్తొచ్చిందనమాట ఇలా చేయిస్తుంటే. నేను మాత్రం ఎప్పుడు ఇలా చేయించలేదనమాట పిల్లలకి. ఇలా చేయిస్తేనే బాగుంటుంది అని అంటారు, కానీ నాకు కుదరలేదనమాట.
ఆగు ఆగు.
ఇక్కడ ఇక్కడ
ఇక్కడ ఇక్కడ
అమ్మ పూసేస్తున్నాడు అప్పుడు. ఆగాగు ఆగు, ఫస్ట్ దానికి పౌడర్ వేసి అప్పుడు అదొకటే వేసుకున్నాను. సో ఈసారి కూడా చేస్తున్నాను అనమాట.
వీడియో కాల్ ఎంత పెద్దగా.
హలో మాస్టర్, మాస్టరు పలకండి మాస్టరు, ఏం చేస్తున్నారు?
బుజ్జన్న అత్త.
ఎట్లా బా నాకు తెలియడం లేదు.
ఓకే.
అయ్యా, ఇదంతా పెంట పెంట చేసిరుగా.
ఇంతేనా? అబ్బా. అడే.
అది అని ఇంకా తెలియదు. ఎవరిని వీడియో తీస్తున్నావు బిడ్డ?
అన్వి అక్కనా?
అత్తని తీస్తున్నావా?
అశ్శు అశ్శు.
అయ్యో మంచిగా వస్తుంది వీడియో.
అది ఏం లేదు, ఫ్యామిలీ ఫోటో దిగనీకి రా అంతే. ఏమైందో బుయ్యి నడుపుతుంది, బండి నడుపుతుంది, మా ఏడిపోతుందో అట్లా నడుస్తుంది చూడు. హన్వి నడు, కమాన్. ఏమన్నా డాక్టర్?
ఇంకో ఫ్రెండ్ అయితే అప్పుడే వచ్చిందనమాట వాడిని చూడ్డానికి. తను కూడా ప్రెగ్నెంట్ అనమాట. 11 డేస్ అయిపోయాక వస్తాను వాడిని చూడ్డానికి అని చెప్పి వచ్చిందనమాట 11th డేనే. సో, ఇంకా ఇక్కడైతే ప్రాసెస్ స్టార్ట్ చేసిందనమాట. తిను కూడా ఫ్రమ్ తెలంగాణ అనమాట. సో, వాళ్ళ అత్తయ్య చెప్పిందంట తినకి పాప పుట్టినప్పుడు. సో, అలా అయితే చేసింది. నాకు కూడా కొంచెం తెలుసు వాటర్ అంటే పురుడు అప్పుడు బాగా పసుపు అవి పెట్టి బాగా బాడీకి మసాజ్ చేస్తారనమాట. ఇంకా నాకు అలా ఎవరు లేక నేను చేసుకోలేదనమాట. ఫస్ట్ డెలివరీ అప్పుడైతే మా అమ్మ అయితే ఊరికే చెప్పేదనమాట, పసుపు పెట్టుకో, పసుపు పెట్టుకొని స్నానం చెయ్యి అని చెప్పి. సో, నేనేం చేయలేదనమాట. మా అమ్మ చనిపోయాక బాగా గుర్తు చేసుకొని ఏడ్చాననమాట. అప్పుడు ఇప్పుడు కూడా కళ్ళల్లో వాటర్ వచ్చేస్తున్నాయి మా అమ్మని తలుచుకుంటే. సో, అప్పుడు బాగా అనిందనమాట, పసుపు పెట్టుకో, పసుపు పెట్టుకో అని చెప్పి. నైనా పుట్టిన 45 డేస్‌కే చనిపోయింది కదా! సో, ఆ తర్వాత ఊరికే ఏడ్చేదాన్ననమాట. ఇప్పుడు పెట్టుకుంటారా అమ్మ నువ్వు చూద్దువురా పసుపు పెట్టుకొని స్నానం చేస్తా అని చెప్పి ఫుల్లుగా ఏడ్చేదాన్ననమాట. సో, అట్లా ఇంకా అక్కడ రాళ్ళు 5 రాళ్ళు అట్లా పెట్టి వాటికి పసుపు కుంకుమ కడిగి పసుపు కుంకుమ పెట్టి వాటికి నైవేద్యం పెట్టిందనమాట. రైస్ ఇంకా కర్డ్‌తో అట్లా. ఇంకా దాని తర్వాత వీడిని తీసుకెళ్ళి దీపం పెట్టి మొక్కాలనమాట. మొక్కినాక వాటర్ ఉంటాయి కదా! వాటర్ ఒక బకెట్‌లో, అంటే ఊర్లలో అయితేనేమో బోరింగ్ దగ్గరికి తీసుకెళ్ళి బిందెలో తీసుకొచ్చి మొక్కిపిస్తారు.
తమ్ముడికి తమ్ముడికి తమ్ముడికి.
ముడేసిందా? చిక్కు పడేసిందా?
నాకు.
నీకు కూడా కావాలా?
నీకు కావాలా?
నాకు.
నీకెందుకు బిడ్డ?
నాకు.
అయ్యో ఏమేమో చేసిందిరా దాన్ని.
తమ్ముడు.
నీకు కూడానా?
నీకు.
నాకు.
నీకు కూడానా? వేస్తా వేస్తా, నీకు కూడా వేస్తా.
అయ్యో.
అయ్యో అమ్మనే,
నాకు.
నీకు కూడా వేచలేవే. అమ్మ నవ్వుతున్నాడు.
లేవక్క, తీసుకొని మొక్కు. మొక్కు.
నాకు.
డిననేసి.
ఇవన్నీ తీసుకొని మొక్కాలి అంతేనా? దారం కూడా కట్టాలిరా నడుముకి, చేతులకి, కాళ్ళకి. అమ్మ
మెల్లగా.
అమ్మ కూర్చొని మొక్కాలా నిల్చోనేనా?
నిల్చొని మొక్కు.
సి సెక్షన్ అయ్యి అప్పటికి 11 డేస్ అయింది కాబట్టి నొప్పులు ఉన్నాయన్నమాట. సో అట్లా పైన పైన మొక్కేసాను. ఊర్లలో అయితే శారీ కట్టుకొని ఉంటారనమాట 11 డేస్ అప్పుడు.
7, 9, 8,
నేనైతే డ్రెస్ వేసుకున్నాను అనమాట, కంఫర్ట్గా ఉంటుందని.
My two kiddos.
2, 1, 3, 4, 6.
2.
1 2 3 start.
Okay done. ఇందులో వేయాలా పసుపు కుంకుమ?
పసుపు బొట్టేసి మంచిగా ఒకటేసారి.
ఒకటే సరా? నీళ్ళ ధర నీకు.
పాలధార నాకు.
ఉండు.
సో అట్లా అనాలంట, నాకైతే తెలీదు. నేను చూసాను మా అక్క వాళ్ళకి అట్లా చేస్తుంటే, కానీ అంత అప్పుడు చిన్నదాన్ని కాబట్టి అంత అబ్జర్వ్ చేయలేదన్నమాట ఏది కూడా. ఇంకా మా అన్నయ్య అదే మా వదినకి చూసినప్పుడు మాత్రం అవి పసుపు అవి రాసుకోవడం అదొకటే చూసాను. ఇంక ఇవన్నీ మనం పట్టించుకోము కదా అట్లా. అంటే పెళ్ళైనా కూడా మనం ఇంట్లో చిన్నపిల్లలమే కాబట్టి చిన్నపిల్లలాగానే బిహేవ్ చేస్తా అనమాట అన్నీ. ఇవన్నీ తెలియదు అనమాట నాకైతే. సో అట్లా మా ఫ్రెండ్ చెప్తే అట్లా చేసా అనమాట నేను ఆ రోజు.
5 టైమ్స్ చెప్పు. నీళ్ళ ధార నీకు, పాలధార నాకని.
అనుకుంటుంది అక్క లోపల.
అక్షి లోపలనే అనుకోవాడింది కదా.
ఆ,
ఊర్లలో అయితే బోరింగ్ దగ్గరకు తీసుకెళ్ళి
ఉమ్.
ఏమో చేస్తారు.
తీసుకొని ట్రై.
ఇదంతా
అది అక్కడే పెట్టేసి గ్లాసు.
ఇదంతా
ఇలా చేయడం కరెక్టా కాదా అంటే తెలంగాణలో ఇలాగే చేస్తారా లేదా అన్నదైతే కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. నాకైతే తెలీదు. నేను మా అమ్మ ఉంటే ఒకవేళ అడిగేదాన్నేమో. అంటే కొంతమంది అత్తలు ఉన్నారనమాట, వాళ్ళనైతే అడిగి చేస్తాను కొన్ని అయితే. కొన్ని మా అమ్మమ్మ వాళ్ళని అడుగుతాను అనమాట. సో అట్లా.
బొమ్మ.
బొమ్మ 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 అను.
ఏమైంది?
అప్పట్లో హన్వియే చిన్నది ఉండే అనమాట మా దాంట్లో. అప్పుడు అదే చిన్నది అందరికంటే. సో దాని తర్వాత వీడనమాట. ఇప్పుడు వీడు పుట్టాక దాన్ని చూస్తే పెద్దదానిలాగా అనిపిస్తుంది అండి అనమాట అప్పుడు. సో ఇప్పుడు వీడు చిన్నోడు కాబట్టి.
వాడిని చూసి హన్విని చూస్తే పెద్దలాగా కనిపిస్తుంది.
పెద్దగా అనిపిస్తుంది.
ఇప్పటి వరకు హన్వీనే చిన్నది కనిపించేది.
పెద్దగా అయిపోయాడు తమ్ముడు, చిన్నగా పెద్దగా అయిపోయాడు ఇక.
ఇప్పటి వరకు హన్వీనే చిన్నది కనిపించేది. ఇప్పుడు వీడిని చూసిన తర్వాత హన్వి పెద్దది అనిపిస్తుంది.
రేపు అది పుట్టిన తర్వాత వాడు ఇంకా పెద్దగా కనిపిస్తాడు
వాడు కొంచెం అబ్బా ఓకే వీడు పెద్దోడు అనిపిస్తాడు.
కదా.
అందరి ఫీలింగ్ అదే ఇప్పుడు.
అన్నీ పెద్దదైపోయింది.
ఎందుకో ఈరోజు హన్వి బాగా పెద్దది అనిపిస్తుంది, బర్త్డే అయిపోయే వరకేమో.
మరి నేను బర్త్డే రోజు కూడా చూడలే కదా నేను. అబ్బాయి చిన్నగా బర్త్డే రోజు కూడా చూడలే కదా నేను. దాన్ని చూడక 2 వీక్స్ అవుతుందేమో కదా. నేను డెలివరీకి వెళ్ళే ముందు 2 days ముందు అనుకుంటా కదా, సింధు బర్త్డే రోజు అనుకుంటా దాన్ని చూసింది అంతే.
తర్వాత పక్క రోజు వచ్చి అటే వెళ్ళిపోయావంట కదా.
కలవలేదు అసలు. ఆ రోజు ఫుల్ ఏడ్చిన, కార్లో వచ్చేటప్పుడే ఫుల్ ఏడ్చిన ఆ రోజు.
అదే. <laughs> అదే.
అమ్మో నాయన వదిలేసి వస్తుంటే అదేమో అసలు పట్టించుకోవట్లేదు.
<laughs>
దాన్ని వదిలేసి ఎప్పుడు ఉండలే కదా అక్కడ. నేను ఉండలే, వాళ్ళ డాడీ ఉన్నాడు కానీ.
నువ్వేమో హ్యాపీగా ఉన్నావు కదా నైనా, నువ్వేడైనా ఉండిపోతావు. మాకు పురిటి రోజే వేస్తారు అనుకుంటా నల్ల పూసలు అవన్నీ.
లేదు, 21 days.
అవునా?
నేను కూడా 21 daysకే వేసినట్టున్నా లాస్ట్ టైం.
ఆహా. ఆ పురిటి రోజు నుంచి బొట్టు పెడతారా?
మొన్న మా అత్తని అడిగితే చెప్పింది మళ్ళీ, ఇప్పుడు కాదు ఇప్పుడు దారాలు కట్టాలి, 21 daysకి అవి వేయాలి అని చెప్పింది.
ఆహా. మొన్న మళ్ళీ మా అమ్మ మామూలుగా ఇవి నల్లవి
అది తొట్లే తీసుకురమ్మంట అక్క, తొట్లే
ఎట్లనా కావాలి కదా.
21 daysకి చేస్తారా? 21 daysకి.
పెద్ద ఉయ్యాల ఆర్డర్ పెడతాన్నావు కదా అమెజాన్లో, అది పెద్దదానికా ఫంక్షన్ చేసేటప్పుడా?
అది 3 months అప్పుడు చేస్తా. ఇప్పుడు జస్ట్ చిన్నగా జస్ట్ అది డెకరేట్ చేసి.
నైనాకి అప్పుడప్పుడే కొంచెం కొంచెం మాటలు వస్తున్నాయి అనమాట. మాట్లాడడానికి ట్రై చేస్తుంది. ఇదంతా డెలివరీ ముందు జరిగింది చెప్తున్నాను అనమాట. ఫుల్గా ఏడ్చాను అనమాట నైనాని వదిలేసి వెళ్తుంటే డెలివరీకి ఫ్రెండ్ వాళ్ళ దగ్గర.
ఎట్లా అనుకున్నాడు
ఏ హీరో
ఎవరో వచ్చి
2, 3, 4, 5, 6, go.
నువ్వు అత్త చూడు, ఆయనకు డైపర్ చేంజ్ చేస్తే లేస్తాడు ఇప్పుడు.
పిలు
డీజే గుందూలే అమ్మ, ఏందో అని అట్లా
వస్తాడు.
సినిమాటిక్ దాంట్లో తీయచ్చు వీడియో.
పడుతుంది.
వేస్తలేడుగా.
అయ్యయ్యయ్యో.
ఎవరు తిట్టుకోకండి మా వీడియో చూసి. మా ఆయన అట్లనే చేస్తాడనమాట. మా ఆయనకి నైనా టైంలో బాగా హాస్పిటల్లో నేర్పించారనమాట అది నర్సులు. అంటే బర్బ్ చేయకపోతే అట్లా కొట్టాలి, అట్లా పడుకోబెట్టి ఇట్లా చేతిలో కూర్చోబెట్టి అట్లా కొట్టాలి అని చెప్పేవాళ్ళు అనమాట. సో అప్పటి నుంచి ఇంకా మళ్ళీ వీడి డెలివరీ అయినప్పుడు కూడా నేర్పించారనమాట. సో అందుకనే ఆయన అట్లా కొడతాడనమాట. మనమన్నా ఇంకా కేరింగ్గా ట్రీట్ చేస్తాం కానీ ఇక్కడ డాక్టర్లు నర్సులు అయితే ఇంకా ఘోరంగా ట్రీట్ చేస్తారనమాట వాళ్ళని. బేబీస్ని అయితే ఇట్లా కూర్చోబెడతారు, బోర్లా వేసేస్తారు, అట్లా చేస్తూ ఉంటారు అనమాట. ఆ రోజే ఫస్ట్ టైం దోశ తినడం. మా ఫ్రెండ్ దోశలు వేసిస్తుందనమాట, నేను తింటున్నా. ఇంకా పురుడు అయిపోయింది. మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయారనమాట. వెళ్ళిపోయినప్పుడు మా ఆయన వెళ్ళి డ్రాప్ చేయడానికి వెళ్ళినప్పుడు నైనా ఏడుపు అనమాట. నైనాలో ఎన్ని వేరియేషన్స్ ఉంటాయి చూడండి. అప్పుడే అంటే నైట్ టైంలో ఏడ్చింది, మార్నింగ్ లేవగానే ఎట్లా నవ్వుతుంది చూడండి వాడిని చూసుకొని. నైట్ వాళ్ళు వెళ్ళారు అని చెప్పి, వాళ్ళ నాన్న కూడా వెళ్ళాడు అని చెప్పి ఏడుపు అనమాట ఫుల్గా. నాన్న నాన్న కావాలి నాన్న కావాలి అని ఏడుస్తుంది.
Okay, okay, okay. Ho, ho, ho. Akini, akini.
నీ బేబీ ఏది చూపి, నీ బేబీ నీ బేబీ నీ బేబీ ఏది?
A baby. A baby. So cute. Hey, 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 hey. Here you go. It's cute, it's cute.
హే, చేతి పెట్టకుగా.
Bingo, bingo.
Go go go.
Where the what did it? Where the sorry, what
నైనా పాటలు పాడుతుంది చూడండి ఎట్లా పాడుతుందో. అప్పుడప్పుడే చిన్న చిన్నగా మాట్లాడుతున్నా అనమాట, దానికి వచ్చే పాటలు అవి. ఒక 3-4 మంత్స్ వరకు బాగా సతాయించిండు అనమాట. అంటే పడుకోకపోయేది కింద అస్సలు, ఎప్పుడు ఎత్తుకునే ఉండాలి అన్నట్టుగా ఉండేవాడు. తర్వాత మంచిగా అయిపోయినాడు అనమాట. చూడండి కింద పడుకోబెడితే ఏడుస్తుండే, ఎప్పుడు మీదనే అంటుండే అనమాట. సో నైనా ఊరికి ఇంట్లో ఉంటే సతాయిస్తుందని చెప్పి దాన్ని బయటికి పంపించాను అనమాట. వాళ్ళ డాడీ తీసుకొని వెళ్ళే to my channel. Thank you, thanks for watching. బ్యాడ్గా అయితే కామెంట్స్ పెట్టకండి, మాకు నచ్చినట్టు మాకు వచ్చినట్టు చేసుకున్నాం అనమాట పురుడు.
Pisi, Shaisi.